హలో అండి, welcome back to our Suman Guru information YouTube channel. మీరు చూస్తున్నారు Suman Guru information YouTube channel. నేను మీ తెలుగు సుమన్ సార్ని. డియర్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ప్రస్తుతం మనం విజయవాడ సెంటర్లో ఉన్నామండి. అయితే విజయవాడలో నేను ఉన్నటువంటి హాస్టల్ రూమ్కి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో లెనిన్ సెంటర్ అనేది ఉంది. అయితే ఈ లెనిన్ సెంటర్కి ఆ పేరు ఎలా వచ్చింది అనేది పరిశీలన చేస్తే గనక, ఇక్కడ లెనిన్ మహాశయుడి యొక్క స్టాట్యూ మీరు వెనక్కి చూస్తున్నారు కదా, ఈ లెనిన్ మహాశయుడి యొక్క స్టాట్యూ వల్ల ఈ సెంటర్కి లెనిన్ సెంటర్ అనే పేరు అనేది వచ్చింది. అయితే ఇంతకీ లెనిన్ అంటే ఎవరు? ఈయన రష్యా దేశానికి చెందినటువంటి ప్రముఖ సోషలిస్టు నాయకుడు. అంతేకాకుండా ప్రపంచంలోనే మొట్టమొదటి సోషలిస్టు విప్లవకారుడు. కాబట్టి ఈయన్ని సోషలిస్టు పితామహుడు అని కూడా మనం పేర్కోవచ్చు. ఈయన ప్రముఖ కమ్యూనిస్టు నాయకుడు. రష్యా దేశానికి చెందినటువంటి ఈ లెనిన్ యొక్క పూర్తి పేరు వ్లాదిమిర్ ఇలియిచ్ ఉలియనోవ్ లెనిన్ అనేది ఈయన యొక్క పూర్తి పేరు. అయితే అప్పట్లో రష్యా దేశంలో అండి సీజర్ చక్రవర్తులు లేదా జార్ చక్రవర్తుల పరిపాలనలో రష్యా దేశం అనేది ఉండేది. ఈ రాచరిక పరిపాలన అనేది రష్యా దేశంలో అంతమొందించి కమ్యూనిస్టు పరిపాలనని రష్యా దేశంలో తీసుకురావటంలో ఈయన చాలా పాత్ర పోషించారు మన లెనిన్ గారు. పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో ఈయన బోల్షివిక్ పార్టీని స్థాపించి ఇక్కడ రష్యా విప్లవంని తీసుకువచ్చారు. దీని ప్రకారం రాచరిక పరిపాలన అనేది అంతమయ్యి రష్యాలో ఇక్కడ కార్మికులు మరియు రైతులు అధికారంలోకి రావటం అనేది జరిగింది. అంటే రాచరిక పరిపాలన నుంచి అధికారంని తప్పించి రైతుల చేతికి, కార్మికుల చేతికి రష్యా దేశపు పాలనని అప్పగించడంలో లెనిన్ కీలక పాత్ర పోషించారు. ఇకపోతే ఈయన ఏమంటారంటే, పరిపాలన విషయంలో ప్రజలు ఎవరైతే కష్టపడతారో కష్టపడేటటువంటి ప్రజలకే నాయకత్వం ఉండాలి అంటారు లెనిన్. అంతేకాదండి, ఇంకా ఏమంటారంటే ప్రభుత్వం అనేది పరిపాలన యంత్రాంగం కాదని, ప్రజలకు సేవ కోసం మాత్రమే ప్రభుత్వం అనేది ఉండాలని అని లెనిన్ పేర్కొంటారు. అంటే ప్రభుత్వం అనేది ప్రజలకు సేవ చేసేందుకే కానీ పాలన కోసం కాదు అంటారు లెనిన్ మహాశయుడు. ఇక్కడ మీరు స్టాట్యూ మీద చూడొచ్చు, ప్రథమ సోషలిస్టు దేశ వ్యవస్థాపకుడు కామ్రేడ్ విఐ లెనిన్. ఈయన పద్దెనిమిది వందల డెబ్బైవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన జన్మించారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి ఇరవై ఒకటవ తేదీన మరణించారు.
లెనిన్ విగ్రహ ప్రతిష్టాపన కమిటీ విజయవాడ వారిచే పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆగస్టు ఇరవై రెండవ తేదీన ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది ఈ స్టాట్యూని. మరి ఈ స్టాట్యూ వివరాల గురించి కనుక మనం ఇక్కడ పరిశీలన చేస్తే చూడండి, విజయవాడ విజయవాడలో గాంధీనగర్కు చెందినటువంటి శ్రీ చుక్కపల్లి పిచ్చయ్య గారు కన్వీనర్ గారు దీనిని ప్రతిష్ఠింప చేయడం జరిగింది. ఈ విగ్రహం సోవియట్ ప్రభుత్వం వారి నుంచి గిఫ్ట్గా ఇక్కడ బహుకరింపబడింది. మరి ఈ నిర్మాణం యొక్క వివరాలు కనుక పరిశీలన చేస్తే ఈ విగ్రహం యొక్క ఎత్తు పన్నెండున్నర అడుగులు. ఇది విగ్రహం అనేది కంచు లోహంతో ఉంటుంది. దీని ఈ విగ్రహం యొక్క బరువు నాలుగున్నర టన్నులు బరువు అనేది ఉంటుంది. ఈ విగ్రహం ప్రతిష్ఠింప చేసేందుకు దాని కింద ఉన్నటువంటి పెడస్టల్ ఎత్తు ఇరవై అడుగులు. పెడస్టల్ నిర్మాణం నిమిత్తం ఎనిమిది వేల నూట యాభై మంది దాతలు విరాళములని అందజేశారు. మరి ఈ లెనిన్ స్టాట్యూ యొక్క ఈ విగ్రహం యొక్క శిల్పి శ్రీ ఓరకో, ఈయన మాస్కో ప్రాంతానికి చెందినవారు. ఈయన ఆర్డర్ ఆఫ్ లెనిన్ అవార్డు గ్రహీత. ఇది ఈ స్టాట్యూకు సంబంధించినటువంటి వివరాలు. లెనిన్ స్టాట్యూ అనేది ఉంది కాబట్టి ఈ సెంటర్కి, విజయవాడలోని ఈ సెంటర్కి లెనిన్ లెనిన్ సెంటర్ అని పేరు అనేది వచ్చింది. అంటే ఈ లెనిన్ సెంటర్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వారి కోసం, కాలేజీ స్టూడెంట్స్ కోసం, స్కూల్ స్టూడెంట్స్ కోసం school books, college books, academic books, competitive books, second hand, తర్వాత కొత్త పుస్తకాలు అన్నీ కూడా మీకు లభిస్తాయి. బుక్ షాప్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. మీకు ఏ పుస్తకం కావాలన్నా కూడా విజయవాడలో కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు ఏదైనా పుస్తకం కావాలంటే మీరు లెనిన్ సెంటర్కి రావాల్సి ఉంటుంది. లేదా మీ దగ్గర ఉన్నటువంటి పాత పుస్తకాలు ఇచ్చేసి కొత్త పుస్తకాలు ఎక్స్చేంజ్ చేసుకోవాలి అనుకునేవారు ఇక్కడికి వచ్చి మీ పాత పుస్తకాలు ఇచ్చి కొత్త పుస్తకాలు కొంత అమౌంట్ చెల్లించి మీరు పొందొచ్చు. అంటే బుక్స్ ఎక్స్చేంజ్ ఫెసిలిటీ కూడా ఇక్కడ ఉంది. పాత పుస్తకాలని కొనుగోలు చేస్తారు, పాత పుస్తకాలని అమ్ముతారు, అలాగే పాత పుస్తకాలని కొత్త పుస్తకాలు కూడా అమ్ముతారు. ఒకసారి చూద్దాం పదండి.
అతి పెద్ద వస్త్రాలయం చందన బ్రదర్స్తో సహా అనేక చిన్న చిన్న వస్త్ర దుకాణాలు ఈ లెనిన్ సెంటర్లో ఉంటాయి. పల్లెల నుంచి ఎవరైనా విజయవాడ సిటీకి వచ్చి లెనిన్ సెంటర్కి వచ్చి షాపింగ్ చేయాలనుకునే వాళ్ళు కాస్త బేరమాడాల్సి ఉంటుంది. మోసాలకి గురవ్వకుండా చాలా జాగ్రత్తగా బేరమాడుతూ షాపింగ్ చేయాల్సి ఉంటుంది.
One minute.
ఇకపోతే లెనిన్ సెంటర్ పుస్తక ప్రియులకి ఒక ముఖ్యమైనటువంటి కేంద్రం. విజయవాడలో లెనిన్ సెంటర్కి వస్తే అనేకమైన పుస్తక దుకాణాల్ని చూడొచ్చు. ఇక్కడ సెకండ్ హ్యాండిల్ బుక్స్తో పాటు కొత్త పుస్తకాలు, అనేక స్కూల్ పుస్తకాలు, కాలేజీ పుస్తకాలు, అకాడమిక్ పుస్తకాలు, తెలుగు అకాడమీ పుస్తకాలు అన్నీ కూడా దొరుకుతాయి. వీడియో చివరి వరకు చూసిన వారందరికీ కూడా స్పెషల్ thanks తెలుపుకుంటూ వీడియో ముగిస్తున్నాను.